Hi పిల్లలు, మనం ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఉన్నాం కదా. సమ్మర్ హాలిడేస్లో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ దాంతోపాటు మనం కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందామా? ఫ్యాక్ట్ నెంబర్ వన్, మీరు ఎప్పుడైనా పీతను చూసారా? అవి సముద్రం ఒడ్డున తిరుగుతూ ఉంటాయి కదా. కానీ ఒక్కసారి గమనించండి, అవి నేరుగా నడవవు, వంకరిగా పక్కకి సైడ్ వే నడుస్తాయి. ఎందుకు అలా చేస్తాయో తెలుసా? రండి తెలుసుకుందాం. పీతల కాళ్ళు స్పెషల్. పీతలకు పది కాళ్ళు ఉంటాయి. అందులో రెండు ముందు కాళ్ళు పెద్ద పట్టకారలా ఉంటాయి. మిగిలినవి నడవడానికి ఉపయోగపడే కాళ్ళు. ఈ కాళ్ళు మన కాళ్ళలా నేరుగా కాకుండా వంగిన ఆకారంలో ఉంటాయి. అందుకే అవి సైడ్కి నడవడం వాటికి సులభం. ఊహించండి, మీరు మోకాళ్ళు వంచి పక్కకి జంప్ చేస్తే ఎలా ఉంటుంది? అలాగే పీతలు కూడా వాటి కాళ్లను సైడ్కి ఈజీగా కదిలిస్తాయి. నేరుగా నడవడం వాటికి కొంచెం కష్టం. అసలు పీతలు సైడ్ వే నడక వల్ల ఉపయోగం ఏంటి? పీతలు సముద్రంలో, ఇసుకలో, రాళ్ల మధ్యలో ఉంటాయి కదా. అక్కడ సైడ్ వే నడవడం వాటికి చాలా హెల్ప్ చేస్తుంది. వేగంగా పారిపోవడం. ఒకవేళ ఏదైనా పక్షి లేదా జంతువు పీతను పట్టుకోవాలనుకుంటే అవి ఆ సైడ్ వేలో జర్రమని వేగంగా పక్కకు నడిచి పారిపోతాయి. చిన్న గ్యాప్లలోకి కూడా వెళ్ళడం చూసే ఉంటాం కదా. రాళ్ల మధ్య, ఇసుకలోని రంధ్రాలలోకి సైడ్ వే నడిస్తే ఈజీగా వెళ్ళిపోతాయి. బ్యాలెన్స్. పీతలు శరీరం ఫ్లాట్ గా వెడల్పుగా ఉంటుంది. సైడ్ వే నడక వల్ల స్పీడ్ పెరిగి స్టెబిలిటీ వస్తుంది. సరే, పీతలు కూడా డాన్స్ చేస్తాయంటారా? ఆహా! కొన్ని పీతలు తమ జోడీని ఆకర్షించడానికి సైడ్ వే నడుస్తూ పట్టకారలు ఊపుతూ ఒక రకమైన డాన్స్ చేస్తాయి. ఇది చూడడానికి చాలా క్యూట్ గా ఉంటుంది. అందుకే పీతలు సైడ్ వే నడవడం వాటి స్టైల్ అని చెప్పొచ్చు. మరి అన్ని పీతలు సైడ్ వే నడుస్తాయా? చాలా పీతలు సైడ్ వే నడుస్తాయి. కానీ కొన్ని రకాల పీతలు, ఉదాహరణకు కొబ్బరి పీతలు కొంచెం నేరుగా నడవగలవు. కానీ వాటి స్పెషల్ స్టైల్ సైడ్ వే నడకే. సరే, మరి ఇప్పుడు మీకు పీతలు ఎందుకు వంకరగా నడుస్తాయో తెలిసిపోయింది కదా. వాటి కాళ్ళ డిజైన్, వాటి లివింగ్ ప్లేస్, డాన్స్ అన్నీ కలిసి వాటిని సైడ్ వే స్టార్స్ చేసేసాయి. మీరు ఎప్పుడైనా బీచ్కి వెళితే పీతల సైడ్ వే నడకని గమనించండి. ఒకవేళ మీరు కూడా వాటిలా సైడ్ వే నడిచేలా ట్రై చేయండి. అలాగే ఇలాంటి ఒక మంచి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పినందుకు నా కోసం ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీకు నచ్చిన పాయింట్ని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే అమ్మ పాఠశాలను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ పిల్లలు.